ఆకాశ దేశాన ఆషాఢమాసాన మెరిసేటి ఓ మేఘమా, మురిసేటి ఓ మేఘమా, విరహమో దాహమో విడలేని మోహమో వినిపించు నా చెలికి మేఘ సందేశం, మేఘ సందేశం. వానకారు కోయిలనై తెల్లవారి వెన్నెలనై, వానకారు కోయిలనై తెల్లవారి వెన్నెలనై, ఈ ఎడారి దారులలో ఎడద నేను పరిచానని, కడిమి ఓలె నిలిచానని, ఉరమని తరమని ఊసులతో తులిపిరి చినుకుల బాసలతో విన్నవించు నా చెలికి విన్న వేదన నా విరహ వేదన. ఆకాశ దేశాన ఆషాఢమాసాన మెరిసేటి ఓ మేఘమా, మురిసేటి ఓ మేఘమా, విరహమో దాహమో విడలేని మోహమో వినిపించు నా చెలికి మేఘ సందేశం, మేఘ సందేశం.
రాలు పూల తేనియకై రాతి పూల తుమ్మెదనై, రాలు పూల తేనియకై రాతి పూల తుమ్మెదనై, ఈ నిషీధి నీడలలో నివురులాగా మిగిలానని, శిథిల జీవినైనానని అలగరి మెరుపుల లేఖలతో రుధిర బాష్ప జల ధారలలో. ఆ విన్నవించు నా చెలికి మనోవేదనా మరణయాతన. ఆకాశ దేశాన ఆషాఢమాసాన మెరిసేటి ఓ మేఘమా, మురిసేటి ఓ మేఘమా, విరహమో దాహమో విడలేని మోహమో వినిపించు నా చెలికి మేఘ సందేశం, మేఘ సందేశం.
ధన్యవాదాలండి డాక్టర్ గారు. మరి మన గ్రామానికి వైద్య సహకారాలు అందిస్తూ గాత్ర సంగీతం నేర్చుకొని మనం పిలవగానే మన ఆహ్వానాన్ని మన్నించి ఈ పాటలు పాడటానికి వచ్చినటువంటి టి వేణుబాబు గారికి మన గ్రామం తరపున, మన గ్రామ కళాకారుల తరపున, అందరి తరపున డాక్టర్ గారి ఒక్కసారి ధన్యవాదాలు చప్పట్లు చెప్పు చెప్పుకుందాం గట్టిగా మోగట్ల. ఓకే, thank you అండి.